కృష్ణరాజు గారు అంటారు. కొన్నాళ్ళకి అది బీజేపీ కృష్ణరాజు గారికి మారిపోయింది. మరి ఆయన అప్పుడే ఇది రెండో సంవత్సరం ఆయన స్వర్గస్థులయ్యి, కానీ ఇంకా బాధపడాలి. ఎందుకంటే ఎప్పుడు అన్నవరం వచ్చినా కూడా ఇగో ఇప్పుడే మన రామకృష్ణ గారు చెప్పినట్టు రండి లోపల కూర్చుందాం అని చక్కగా మంచి విషయాలు చెప్పేవారు. ఇవాళ ఇక్కడ ఆశ్రమం దాంట్లో ఉన్నటువంటి ఈ విద్యార్థులకు ఇవ్వడం చాలా మంచి పని అయింది. ఎందుచేతంటే ఎప్పుడు కూడా కృష్ణరాజు గారు దిగువనున్న వాళ్ళని, ఎక్కువగా శ్రామికుల్ని, పేదవాళ్ళని, ఇలాంటి అనాథాశ్రమాలను ఆయన ఎక్కువ గౌరవించేవారు. నిజంగా ఆశ్రమ ఆలోచనకు తగ్గట్టుగానే వేళ మన చిరంజీవి గారు ఈ కార్యక్రమం అన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. కానీ కృష్ణరాజు గారు ఆశయాలంటే ఏం లేదు, ఎప్పుడు కూడా మన తుని నియోజకవర్గానికి సంబంధించి ఏది ఉందన్నా కూడా ముందుండేవారు. మరి ఆయన కోరిక, ఆయన ఆశయాలు ఏదైనా మనం ప్రయత్నం చేస్తే ఒకదానికి ఒకటైనా ఎప్పటికైనా ఫలిస్తుందని నా నమ్మకం అంతే.
వాళ్ళకి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకోవడం అనేది ఒక విధంగా బాధాకరమైన, కానీ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడం గురించి ఈరోజు మన అందరం కలిసి ఇక్కడ ఈ శాంతివర్ధని స్కూల్లో ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే గతంలో కూడా ఆయన పుట్టినరోజున ఇక్కడ 2-3 సార్లు ఇక్కడ కార్యక్రమం చేసాం. ఆయన మా శాస్త్రి గారు చెప్పినట్టు ఆయన చాలా ఇష్టమైన ప్రోగ్రామ్ ఇది. ఆయన ఈ ప్రోగ్రాం పెట్టినప్పుడు హైదరాబాద్ నుంచి అందరూ వచ్చేవారు ప్రత్యేకించి. మాకు ఆయనతో ఉన్న సాన్నిహిత్యానికి ఈ రోజు ఆ మనిషి లేదంటే కూడా మాకు చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఉన్నారని ధీమా ఒక ఎల్ఐసి పాలసీ లాంటి మాకు. మనకి ఏది వచ్చినా సరే కృష్ణరాజు ఉన్నారు అనే ఒక ధీమా మాకు చాలా ఎక్కువ ఉండేది. ఈ రోజు ఆయన లేరు, కానీ ఆయన లేరన్న బాధ మాకు ఉన్నా కూడా మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన తలుచుకుంటూ ఆయన ఆశయాల గురించి మేము కృషి చేస్తామని, పార్టీని ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలుపుతున్నాం.